మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
ఇక నుంచి no more extras, just Jabardasth మాత్రమే. లేటెస్ట్ ప్రోమోలో ఈ విషయం క్లారిటీగా చెప్పారు. ఇక ఈ విషయాన్ని చెప్తూనే స్టేజ్ మీద anchor Rashmi Gautam, team leaders ఎంతో ఎమోషనల్ అయ్యారు. కన్నీళ్లు ఆపుకోలేకపోయారు. ఇక నుంచి ఎక్స్ట్రా ఉండబోదని తెలిసి స్కిట్ ద్వారా ఆ విషయాన్ని చెప్పకనే చెప్పాడు రామ్ ప్రసాద్. ఎక్స్ట్రా అంటే మన పేరు ముందు ఇంటి పేరుంటే ఎంత అందంగా ఉంటుంది, అది మిస్ అవుతుందన్న ఫీలింగ్ కలుగుతోంది సార్ అని రామ్ ప్రసాద్ కన్నీళ్లు పెట్టుకుంటున్న ప్రోమో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. 500 మైలురాయికి ముందే ఎక్స్ట్రాకు ఎన్ కార్డ్ పడింది. తెలుగు బుల్లితెర మీద ఏళ్ల తరబడి ప్రేక్షకులను అలరిస్తున్న కామెడీ షోలు జబర్దస్త్, ఎక్స్ట్రా జబర్దస్త్. ఈ రెండు షోలు జనాలను ఏళ్ల తరబడి నవ్విస్తూ మంచి రేటింగ్ సాధిస్తూ అలరిస్తున్నాయి. ప్రతి గురువారం, శుక్రవారం రాత్రి 9:30 తర్వాత ప్రేక్షకులు టీవీలకు అతుక్కుపోయేవారంటే ఈ షోకున్న క్రేజ్ గురించి అర్థం చేసుకోవచ్చు. ఈ రెండు షోలు ప్రేక్షకులను అలరించడమే కాక ఎందరో కమెడియన్లను పరిచయం చేసింది. ప్రారంభంలో జబర్దస్త్ షో మాత్రమే ఉండేది. అది మంచి సక్సెస్ సాధించడం, కంటెస్టెంట్ల సంఖ్య పెరగడంతో ఆ తర్వాత ఎక్స్ట్రా జబర్దస్త్ ను ప్రారంభించారు. ఈ రెండు షోలు గురు శుక్రవారాల్లో ప్రసారం అయ్యేవి. రెండుగా డివైడ్ చేసిన తర్వాత కంటెస్టెంట్ల సంఖ్య కూడా పెరిగింది. అనేక మంది కొత్త వారికి అవకాశం లభించింది. ఇక ఏళ్ల తరబడి ఈ రెండు షోలు జనాలను కడుపుబ్బా నవ్విస్తున్నాయి. ఈ క్రమంలో తాజాగా విడుదలైన ఎక్స్ట్రా జబర్దస్త్ ప్రోమోలో షాకింగ్ news వెల్లడించారు. తెలుగు టీవీ హిస్టరీలో జబర్దస్త్ ఒక సెన్సేషన్. అప్పటి వరకు సీరియళ్లు, గేమ్ షోస్ వంటివి చూసిన ప్రజల ముందుకు సరికొత్త వినోదాన్ని తెచ్చింది మల్లెమాల టీవీ. చోటమోట ఆర్టిస్టులను తీసుకొచ్చి స్టేజ్ మీద కామెడీ చేయించింది. అతి తక్కువ కాలంలో జబర్దస్త్ పాపులర్ కావడంతో ఎక్స్ట్రా జబర్దస్త్ స్టార్ట్ చేసింది ఈటీవీ మల్లెమాల టీం. ఇప్పుడు ఎక్స్ట్రా జబర్దస్త్ కు ఎండ్ కార్డు వేస్తున్నారు. మే 24న టెలికాస్ట్ అయిన ఎపిసోడ్ 490వ ఎపిసోడ్. వచ్చే వారం అంటే మే 31 శుక్రవారం టెలికాస్ట్ కానున్న ఎపిసోడ్ 491వది. 500 మైలురాయి చేరుకోవటానికి ముందు ఆ పేరుతో షోను ఎండ్ చేశారు. ఎక్స్ట్రా లేకుండా షో కంటిన్యూ అవుతుందని తెలిపారు.
ఇక ప్రతి గురు శుక్రవారాల్లో టీవీల ముందు కూర్చునేలా చేసిన ఘనత, నవ్వించిన చరిత్ర జబర్దస్త్ ఎక్స్ట్రా జబర్దస్త్ షోలది. ఇక ఇప్పుడు ఆ ఎక్స్ట్రా జబర్దస్త్లో ఎక్స్ట్రా అనే పదం ఇకపై ఉండదు అనే విషయాన్ని రష్మి గౌతమ్ స్వయంగా చెప్పింది. ఇందుకు సంబంధించిన ప్రోమో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ ప్రోమోలో మాకు రెండు కంపెనీలున్నాయి, ఇప్పుడు ఆ రెండు కలిపి ఒకటే చేస్తానని అంటున్నారు. నేనేమో ఫస్ట్ నుంచి ఈ కంపెనీలో ఉన్నాను, ఇప్పుడు సడన్ గా ఆ కంపెనీ వెళ్ళిపోతుంటే కొంచెం బాధగా ఉంది అని ఆటో రామ్ ప్రసాద్ చెప్పగా, ఎందులోకి వెళ్ళినా సంపాదిస్తాం కదా అని టీం మెంబర్స్ అడక్క సంపాదిస్తాం, కానీ ఇందులో ఉండే సంతోషం ఉంటుంది. మన పేరు ముందు ఇంటి పేరు ఉంటే ఎంత అందంగా ఉంటుంది, అది మిస్ అవుతున్న ఫీలింగ్ కలుగుతోంది సార్ అని రామ్ ప్రసాద్ బదిలిస్తూ ఎమోషనల్ అయ్యారు. అంతేకాకుండా జబర్దస్త్ షో ఈ వారం రెగ్యులర్ టైమింగ్స్లోనే టెలికాస్ట్ అవుతోంది. అంటే ఈ గురువారం టీవీలో ప్రసారం అవుతోంది. అయితే నెక్స్ట్ వీక్ నుంచి మాత్రం గురువారం రాదు. జూన్ నెల నుంచి జబర్దస్త్ టెలికాస్ట్ షెడ్యూల్ మారుతుంది. ప్రతి శుక్రవారం జబర్దస్త్ ప్రసారం కానుంది. ఇకపోతే extra Jabardasth show telecast schedule మాత్రమే కాదు, పేరు ముందు ఎక్స్ట్రా అన్న పదం మాత్రమే తొలగించారు. అయితే షో మాత్రం ఆపలేదు. శుక్రవారం టెలికాస్ట్ అయ్యే ఎక్స్ట్రా జబర్దస్త్ ఇక నుంచి జబర్దస్త్ పేరుతో శనివారం రాత్రి ప్రసారం అవుతుంది. ఎక్స్ట్రా జబర్దస్త్ నుంచి ఎక్స్ట్రా అనే పదం మిస్ అయినప్పటికీ ప్రేక్షకులకు ఇచ్చే కామెడీ విషయంలో ఎటువంటి లోటు ఉండదనే భరోసా ఇచ్చారు. నెక్స్ట్ వీక్ నుంచి ఎక్స్ట్రా పదం అనేది మిస్ అవుతుంది. ప్రతి శుక్ర శనివారాల్లో సరికొత్త ప్యాకేజీలో మీ అందరి కోసం సేమ్ జబర్దస్త్ ఎక్స్ట్రా జోష్ అండ్ ఎక్స్ట్రా ఎంటర్టైన్మెంట్ తో వస్తామంటూ రష్మి గౌతమ్ తెలిపారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.